భార్యాభర్తల అన్యోన్యత కోసం దర్శించవలసిన క్షేత్రం గురించి ఈ రోజు మన 30 రోజుల దేవాలయ యాత్రలో భాగంగా నాలుగో రోజు నాలుగో ఆలయాన్ని గురించి తెలుసుకుందాం రండి. అదే జంబుకేశ్వర ఆలయం. ఇది తమిళనాడు రాష్ట్రం చెన్నై నుంచి 330 కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచారుపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో Thiruvanaikaval అనే ఊర్లో ఉంది. సృష్టిలో పరమేశ్వరుడు పంచభూతములనబడే ధాతువుల రూపం ధరించి పలుచోట్ల స్వయంభూగా వెలిశాడు. అందులోని రెండవదైన జలరూపం ధరించి వెలిసిన క్షేత్రం ఈ జంబుకేశ్వరాలయం. పార్వతీదేవి ఒకానొక సమయంలో పరమేశ్వరుని ఎగతాళి మాట అనడంతో స్వామి మనసు కష్టించింది. దాంతో శివుడు పార్వతీదేవిని కైలాసం వదిలి భూలోకం వెళ్లి ఉండమని ఆజ్ఞాపించగా ఆమె కావేరీ నది ఒడ్డునున్న ఈ జంబూక ద్వీపంలో నివాసం ఏర్పరచుకుని నదీ నీటితో ఒక లింగరూపం తయారు చేసి ఆ లింగాన్ని ఒక చెట్టు కింద ప్రతిష్ఠించి తపోదీక్షను చేపట్టిందట. ఆ తర్వాత ఒకనాడు కావేరీ జలాన్ని చేతిలోకి తీసుకోగానే జలలింగంగా రూపుదాల్చింది. వెంటనే శివునిలో శక్తి ఐక్యమైంది. అన్యోన్యత కరువైన దంపతులు గాని వారి తరపున ఎవరైనా గాని ఈ క్షేత్రంలోని స్వామివారిని పూజిస్తే ఫలితం త్వరితంగా చేకూరుతుందట. మరి మరొక వీడియోలో మరొక ఆలయం గురించి తెలుసుకుందాం.